అవని అక్షయ్ గురించి టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే సుజాత బయట నుంచి ఇంట్లోకి వచ్చి, అవని అక్షయ్తో ఆడుకునే పిల్లలందరినీ కూడా అక్షయ్ గురించి అడిగాను, అక్షయ్ ఎక్కడికి వెళ్ళిందో తెలియదు అంటున్నారు, వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళలేదంట, అక్షయ్ ఎక్కడికి వెళ్ళుంటుంది అవని అని చెప్పి సుజాత అవనిని అడుగుతూ ఉంటుంది. అప్పుడే సుజాత ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. బావ ఫోన్ చేస్తున్నాడు అని సుజాత ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏమండి, అక్షయ్ గురించి ఏమైనా తెలిసిందా అని సుజాత అడుగుతూ ఉంటుంది. తెలియలేదు సుజాత. అవని అక్కడే ఉందా అని చెప్పి నరసింహ అడుగుతూ ఉంటాడు. ఇక్కడే ఉందండి అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అయితే ఒక్కసారి ఫోన్ ఇవ్వు అని చెప్పి నరసింహ అడుగుతూ ఉంటాడు. అవని బావనితో మాట్లాడతాడంట అని చెప్పి సుజాత అవనికి ఫోన్ ఇస్తుంది. చెప్పు బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అవని, వేదవతి గారిని పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కు తీసుకెళ్లారు అని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు. అత్తను అరెస్ట్ చేశారా? ఎందుకు బావా? కారణం ఏంటో తెలుసుకున్నావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. తెలుసుకున్నాను అవని, నువ్వేమైనా వేదవతి గారిపై పోలీస్ కంప్లైంట్ ఇచ్చావా అని చెప్పి నరసింహ అడుగుతూ ఉంటాడు. అదేంటి బావా, మీకు తెలియకుండా నేను కంప్లైంట్ ఎందుకు ఇస్తాను అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. పోలీసు వాళ్ళను వేదవతి గారిని ఎందుకు అరెస్ట్ చేశారని అడిగితే అక్షయ్ కనిపించట్లేదని చెప్పి అక్షయ్ కన్న తల్లి అవని కంప్లైంట్ ఇచ్చిందని చెప్తున్నారు. ఆ కారణంతోనే వేదవతి గారిని అరెస్ట్ చేశామని చెప్తున్నారు అవని, అందుకే అడిగాను అని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు. నాకు ఈ విషయం గురించి అసలు తెలియదు బావా, అక్షయ్ కనిపించకపోతే ఆ ఇంటికి వెళ్ళి తిట్టి వచ్చానే కానీ పోలీస్ కంప్లైంట్ అయితే ఇవ్వలేదు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఒక్కసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి క్లారిటీగా కనుక్కో అవని అని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు. సరే బావా అని చెప్పి అవని ఫోన్ కట్ చేస్తుంది. అక్క, అత్తని అరెస్ట్ చేశారంట అని అవని చెప్తూ ఉంటుంది. నువ్వు కంప్లైంట్ ఇవ్వకుండా నీ పేరుతో వేదవతి గారిని అరెస్ట్ చేయడం ఏంటి అవని అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. ఏమో అక్క, అదే అర్థం కావట్లేదు, అసలు నా పేరుని నాకు తెలియకుండా ఎవరు ఉపయోగించుకొని ఉంటారు అని అవని అడుగుతూ ఉంటుంది. ఆ నిహారిక కుట్రేమైనా ఉండుంటుందా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అత్తకు నాకు ఇంకా గొడవలు పెంచడం కోసం ఆ నిహారికే ఖచ్చితంగా ఇదంతా చేసి ఉంటుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇప్పుడే ఆ నిహారిక అంతు తేలుద్దాం పద అవని అని చెప్పి సుజాత అంటుంది. ముందు స్టేషన్కు వెళ్ళి కంప్లైంట్ నా పేరుతో ఎవరిచ్చారో కన్ఫర్మ్ చేసుకుంటానక్క అని చెప్పి అవని అంటుంది. సరే అవని అని చెప్పి సుజాత అంటుంది. అవని వెళ్తూ ఉంటే అవని ఒక్క నిమిషం ఆగు, కంప్లైంట్ ఇచ్చింది ఎవరో కానీ కరెక్ట్గానే చేశారు. అక్షయ్ కనిపించకుండా పోవడానికి ఆ వేదవతే కారణం కదా. ఆ వేదవతి పోలీస్ స్టేషన్ నుంచి కోర్టుకి, కోర్టు నుంచి జైలుకు పోవాలి. తన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నువ్వు విడిపించొద్దు అని చెప్పి సుజాత అవనికి చెప్తూ ఉంటుంది. అసలే నీది జాలి గుణం కదా, వేదవతిపై జాలిపడి వేదవతిని ఇడిపించావనుకో ఊరుకోను అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక అవని బాధపడుతూ పోలీస్ స్టేషన్కి బయలుదేరుతుంది. అలా అవని వెళ్తూ ఉంటే అవనికి సత్య కనిపిస్తాడు. సత్య అని చెప్పి అవని పిలుస్తుంది. అవని, నీ గురించే ఆలోచిస్తున్నాను, అక్షయ్ కనిపించిందా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. అక్షయ కనిపించలేదు సత్య, మా అత్తగారు వేదవతిని పోలీసులు అరెస్ట్ చేశారంట. అసలు నన్ను ఉపయోగించుకొని మా అత్తయ్య వేదవతిని అరెస్ట్ చేశామని పోలీసులు చెప్తున్నారంట. నేను మా అత్తయ్యపై కంప్లైంటే ఇవ్వలేదు, అలాంటప్పుడు నా పేరు ఎలా ఉపయోగించుకుంటారు? ఈ విషయం గురించి ఒక్కసారి ఎంక్వైరీ చేద్దాం, పోలీస్ స్టేషన్కి నాతో పాటు రా సత్య, మా అత్తయ్యను బయటికి తీసుకొద్దాం అని చెప్పి అవని సత్యను అడుగుతూ ఉంటుంది. ఆ కంప్లైంట్ నేనే ఇచ్చాను అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. కంప్లైంట్ నువ్వు ఇచ్చావా? అసలు నా పర్మిషన్ లేకుండా అలా ఎలా ఇస్తావు సత్య అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇందాక నీ దగ్గర సంతకాలు తీసుకుంది అందుకే అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సత్య, నా కుటుంబాన్ని నా నుంచి ఇంకా దూరం చేయాలనుకుంటున్నావా? అందుకే ఇలాంటివన్నీ చేస్తున్నావా? అసలు నన్ను ఒక్కసారి పర్మిషన్ అడగొచ్చు కదా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నిన్ను పర్మిషన్ అడిగితే నువ్వు ఒప్పుకోవని తెలుసు అవని, అందుకే నేను కంప్లైంట్ ఇచ్చాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అత్తను అరెస్ట్ చేపించేంత దుర్మార్గురాల్ని కాదు. అత్త తిట్టిందనో, మెడపట్టి బయటకు గెంటిందనో, భర్త తిట్టాడనో వాళ్ళపైన కోపం పెంచుకునే అంత చడ్డాలపైన దుర్మార్గమైన మనస్తత్వం నాది కాదు. వాళ్లకు నాతో అవసరం లేకపోయినా నాకు వాళ్ళతో అవసరం ఉంది. అది నా కుటుంబం. నా కుటుంబం జోలికి వస్తే ఎవరని కూడా వదిలిపెట్టను. ఇంకొకసారి నా కుటుంబం నుంచి నన్ను దూరం చేయాలని చూస్తే కనుక ఊరుకోను సత్య అని చెప్పి అవని సత్యకు వార్నింగ్ ఇచ్చి వెళ్తూ ఉంటుంది. నీకు ప్రతిసారి మంచి చేయాలని చూస్తుంటే నీకు చెడ్డవాడినే అవుతున్నాను అవని. నీకు శ్రీకర్కి కరెక్ట్ కాదు. మీ ఇద్దరిని విడదీసి నేను నీకు దగ్గర అవుతాను అవని అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. అవనిని శ్రీకర్ని దూరం చేయాలని చూస్తూ ఉంటే వాళ్ళిద్దరి మధ్య బంధం బలపడుతుంది అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మ చెప్పిన విధంగా వాళ్ళిద్దరిది విడదీయరాని బంధమా, అందుకే వాళ్ళిద్దరిని విడదీయలేకపోతున్నానా అని సత్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు నిహారిక, కృష్ణబాబు, పెద్దిరాజు, వసంత ఇంట్లో ఉంటారు. అప్పుడు నిహారిక ఆ అవని ఇంటికి వచ్చి మనందరికీ వార్నింగ్ ఇచ్చి వెళ్ళింది, ఎవరిని వదిలిపెట్టనన్నది అన్న విధంగానే అత్తయ్య గారిపై పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది, మనం ఏం చేయలేకపోతున్నాం అని నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. ఇంకా నయం నీ పేరు కూడా కంప్లైంట్లో ఉందేమో అనుకున్నాను అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. నా పెళ్ళం పేరు ఎందుకు ఉంటుంది బావా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అక్షయ్ను స్కూల్ దగ్గర ఇబ్బంది పెట్టిన వాళ్ళలో నిహారిక కూడా ఉంది కదా, అందుకే నిహారిక పేరు ఉంటుందనుకున్నాను అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. బావా నిన్ను వదిలిపెట్టను, నిన్ను కూడా పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతాను అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఒరే ఏంట్రా మాటలు, బావను పట్టుకొని అలానే అంటారా అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. మరి నీ మొగుడేమైనా మామూలుగా మాట్లాడుతున్నాడా? తల పగల కొడుతున్నాడు, నాకు తలంత నొప్పిగా ఉంది, మంచి కాఫీ తీసుకురాక్క అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. పాపం అమ్మ అరెస్ట్ అయ్యి పోలీస్ స్టేషన్లో ఉంటే తట్టుకోలేక ఆలోచించి ఆలోచించి తల బద్దలైపోతుందంట వసంత, వెళ్ళి కాఫీ తీసుకురా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. బావా నీ పీక పిసికి చంపేస్తాను అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే ముక్కు పుడక దక్కలేదన్న కోపం నా మీద చూపించకు అని చెప్పి పెద్దిరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అక్క, బావను ఏం చేసినా కూడా తప్పే లేదు, నువ్వు వెళ్ళి కాఫీ తీసుకురాక్క అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక వసంత కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ముక్కు పుడక విషయంలో చాలా డిసప్పాయింట్ అయ్యాను బంగారం, ఈసారి ముక్కు పుడక దక్కుతుందనుకున్నాను అని చెప్పి కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటే, అవును ఈసారి ఖచ్చితంగా ముక్కు పుడక దొరుకుతుందనుకున్నాము, పెద్ద డిసప్పాయింట్మెంటే తగిలింది అని చెప్పి నిహారిక కృష్ణతో అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రసాదరావు శ్రీకర్ ఇంటికి వస్తారు. అక్షయ్ కనిపించిందా అని చెప్పి పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. చాలా చోట్ల వెతికాము, కనిపించలేదు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అయితే అత్తయ్య గారు బయటికి రావటం కష్టమే అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. వేదకేమైంది అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అక్షయ్ కనిపించట్లేదని చెప్పి ఆ అవని అమ్మ మీద కంప్లైంట్ ఇచ్చిందంట, అమ్మను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు నానా అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అవని వేదపై కంప్లైంట్ ఇవ్వదు కదా, అవని నాలుగు రకాలుగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. అవును, అవని తొందరపాటు నిర్ణయం తీసుకోదు, అది కూడా అమ్మ విషయంలో అసలే తీసుకోదు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. మేము నలుగురం కూడా ఏం చేయలేకే సైలెంట్గా కూర్చున్నాం మామయ్య గారు, వెళ్ళండి, వెళ్ళి అత్తయ్య గారిని విడిపించి బయటకు తీసుకురండి, పల్లెటూరి జనాలకు తెలిస్తే పరువు పోతుంది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. శ్రీకర్ త్వరగా పోలీస్ స్టేషన్కు వెళ్దాం పదా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇక శ్రీకర్ ప్రసాదరావు ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్కు బయలుదేరతారు. ఇక మరోవైపు అక్షయ్ను తీసుకుని అమ్మవారు రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. భవానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, అక్కడికి తీసుకెళ్తున్నాను, నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉంటుంది. సరే భవానీ అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. భవానీ నువ్వు నా చెయ్యి పట్టుకొని తీసుకువెళ్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా? ఆ దివి నుంచి ఆ అమ్మవారి తల్లే దిగొచ్చి నా చెయ్యి పట్టుకొని తీసుకెళ్తున్నట్టు అనిపిస్తుంది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అమ్మవారు నవ్వుతూ ఉంటుంది. ఏంటి భవానీ నవ్వుతున్నావు, నాకు అనిపించింది చెప్పాను అని అక్షయ్ చెప్తూ ఉంటే, అలానే అనుకో అర్చన అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉంటుంది. భవానీ నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నన్ను మార్చేశావంటే ఆ అమ్మవారు నీకు చాలానే శక్తులు ఇచ్చేసింది, నీకు ఉన్నట్టుగానే నాకు కూడా చాలా శక్తులు కావాలి అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. నీకు కూడా శక్తులు కావాలా? అయితే ఏం చేయాలో తెలుసా? నీ పూజలు దీక్షలు కఠినం చెయ్యి అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉంటుంది. అలాగే భవానీ నువ్వు చెప్పినట్టే చేస్తాను. అప్పుడు అమ్మవారికి లాగా 10 తలలు 10 చేతులు ఇలాంటివన్నీ కూడా నాకు తెలుస్తాయి అని చెప్పి అక్షయ అమ్మవారికి చెప్తూ ఉంటుంది. అవును భవానీ, అమ్మవారు ఎవరికైనా దర్శనం ఇస్తుందా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఇస్తుంది, అమ్మవారి హంస కలిగిన వాళ్ళతో అంటే నీలాంటి వాళ్లకు ఖచ్చితంగా దర్శనం ఇస్తుంది అని భవానీ చెప్తూ ఉంటుంది. ఆ అమ్మవారు నాకు ఎప్పుడు దర్శనం ఇస్తుందో అప్పుడప్పుడు కల్లో కనిపిస్తూ ఉంటుంది. ఏ రూపంలో నాకు దర్శనం ఇస్తుందో భవానీ, ఆ అమ్మవారు పులి మీద వెళ్ళటం, 10 చేతులతో వెళ్ళటం నాకు ఇవన్నీ కూడా ఆశ్చర్యంగా అనిపిస్తాయి. అమ్మవారు నిజంగా చాలా గ్రేట్ భవానీ అని చెప్పి అక్షయ అమ్మవారికి చెప్తూ ఉంటుంది.
ఇక మరోవైపు వేదవతిని అరెస్ట్ చేసి సెల్లో ఉంచుతారు. అవని పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కు వెళ్తుంది. వేదవతిని సెల్లో చూసి బాధపడుతూ ఉంటుంది. ఇన్ని సంవత్సరాల నా వయసులో ఎప్పుడు కూడా పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కలేదు, అలాంటిది నన్ను సెల్లో పెట్టించావు కదవే, నిన్ను వదిలిపెట్టను అని చెప్పి వేదవతి అంటుంది. మీరు అరెస్ట్ అవ్వటానికి నేను కారణం కాదు, నేను చెప్పేది వినండి అని చెప్పి అవని అంటుంది. ఏం చెప్తావే ఇంకా చెప్పు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు సత్య గురించి చెబితే ఈవిడ మరీ అపార్థం చేసుకునే అవకాశం ఉంది అని చెప్పి అవని మనసులో అనుకుంటుంది. అమ్మా ఏమైనా మాట్లాడుకోవాలనుకుంటే కనుక కోర్టు దగ్గర మాట్లాడండి, ముందు మీరు బయటకు వెళ్ళండి అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఎస్ఐ గారు, నా కూతురు కనిపించకపోవడానికి వేదవతి గారికి ఎలాంటి సంబంధం లేదు, ప్లీజ్ వేదవతి గారిని రిలీజ్ చేయండి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ప్రసాదరావు, శ్రీకర్ పోలీస్ స్టేషన్కు వస్తారు. అవని, ఏంటమ్మా అక్షయ్ కనిపించట్లేదని చెప్పింది ఇందాకలే కదా, అప్పుడే అక్షయ్ కనిపించట్లేదని వేదవతిని అరెస్ట్ చేయించావు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చావు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. మేము ఆల్రెడీ అక్షయ్ కోసం వెతుకుతున్నాం అవని, ఎందుకు తొందరపడ్డావు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మీ అమ్మ అరెస్ట్ అవ్వటానికి నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను కాదు కంప్లైంట్ ఇచ్చింది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవునా అమ్మ అవని, అయితే వెంటనే కేసుని విత్డ్రా చేసుకో అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అవును ఎస్ఐ గారు, నా పేరు అవని, అక్షయ కన్న తల్లిని నేనే, నేను కంప్లైంట్ ఇవ్వలేదు మీకు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అయితే మీ కూతురు దొరికిందా? మీ కూతురు దొరికిందని చెప్పి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఉంటే చూపించండి, వెంటనే కేసు కొట్టేసి వేదవతి గారిని విడిచి పెడతాను అని చెప్పి పోలీసు వాళ్ళు అంటూ ఉంటారు. అది కాదు ఎస్ఐ గారు అని అవని అంటూ ఉంటే, ఏదైనా ఉంటే మీరు కోర్టులో చూసుకోండి, ముందు ఇప్పుడు నేనైతే వేదవతి గారిని కోర్టుకు తీసుకెళ్లాల్సి ఉంది అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ప్లీజ్ ఎస్ఐ గారు, వేదాన్ని కోర్టుకు తీసుకెళ్తే 10 ఊర్ల పల్లెటూరి ప్రజలు వేదవతిని తప్పుగా అర్థం చేసుకుంటారు, మా ఇంటి పరువు పోతుంది, కావాలంటే నన్ను అరెస్ట్ చేయండి అని చెప్పి ప్రసాదరావు అంటాడు. మా నాన్నని కాదు, నన్ను అరెస్ట్ చేయండి అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఏంటి మీకు చిన్నపిల్లల ఆటలా ఉందా అరెస్ట్ అంటే అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. ప్లీజ్ ఎస్ఐ గారు, కంప్లైంట్ నా పేరుతో వచ్చింది, నేనే విత్డ్రా చేసుకుంటా అంటుంటే మీరు ఎందుకు వినట్లేదు అని చెప్పి అవని అంటుంది. మా రూల్స్ మాకుంటాయి, కేసుని కొట్టేయాలంటే సాక్ష్యాలు ఉండాలి, సాక్ష్యాలు లేకుండా కేసు కొట్టేస్తే మా ఉద్యోగాలు పోతాయి, అడ్డు తప్పుకోమ్మా అని చెప్పి పోలీసు వాళ్ళు అవనిని అంటూ ఉంటారు. నన్ను అరెస్ట్ చేపించావు, నా పరువు తీశావు, నిన్ను వదిలిపెట్టను అవని అని చెప్పి వేదవతి అవనిని తిడుతూ ఉంటుంది. ఇక పోలీసు వాళ్ళు వేదవతిని కోర్టుకు తీసుకెళ్లాలని జీబు దగ్గరికి తీసుకెళ్తూ ఉంటారు. ఆ సమయంలో అర్చనను తీసుకొని అమ్మవారు పోలీస్ స్టేషన్ దగ్గరకు వస్తూ ఉంటుంది. నేను చెప్పింది అర్థమైంది కదా, నేను చెప్పినట్టు చెయ్యి అర్చన అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉంటే సరే భవాని అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. పోలీస్ స్టేషన్ దగ్గరకు రాగానే అక్షయ వేదవతి వాళ్ళను చూసి నా కుటుంబ సభ్యులంతా ఇక్కడే ఉన్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక నేను చెప్పినట్టు చేద్దాం పదా అని చెప్పి అమ్మవారు అంటుంది. ఇక వేదవతిని పోలీస్ జీప్ ఎక్కించబోతూ ఉండగా ఆగండి అని చెప్పి అమ్మవారు అరుస్తూ ఉంటుంది. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఎవరు మీరు?
వేదవతి గారిని కోర్టుకు తీసుకెళ్లాలి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. వేదవతి గారిని ఎందుకు కోర్టుకు తీసుకెళ్తున్నారు అని అమ్మవారు అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే అక్షయ్ అనే పాప కనిపించకపోవడానికి వేదవతి గారే కారణమని కంప్లైంట్ వచ్చింది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అక్షయ్ కనిపించకుండా పోవడానికి వేదవతి గారు కారణం కాదు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఎవరమ్మా నువ్వు, మా అక్షయ్ గురించి నీకు తెలుసా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. తెలుసు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. మా అక్షయ్ గురించి తెలుసా అమ్మా, మా అక్షయ్ కనిపించట్లేదని బాధపడుతున్నాము అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అక్షయ నేను చాలా రోజుల నుంచి ఫ్రెండ్స్ అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అక్షయ నిన్న గుడిలో కనిపించింది అని చెప్పి అర్చన అవనికి చెప్తూ ఉంటుంది. ఆ పాపకు సంబంధించిన నీ దగ్గర వీడియో కూడా ఉంది కదమ్మా, చూపించు అని చెప్పి అమ్మవారు అర్చనకు చెప్తూ ఉంటే అర్చన తన దగ్గర ఉన్న వీడియోని అవనికి చూపిస్తూ ఉంటుంది. అమ్మా, నా కోసం నువ్వు వెతుకుతావని నాకు తెలుసు, నేను ఉండటం వల్ల నీకు సమస్యగా మారుతున్నాను, అందుకే నీ నుంచి దూరంగా వెళ్తున్నానమ్మా అని చెప్పి అక్షయ మాట్లాడినట్టు రికార్డ్ చేసింది పోలీసు వాళ్లకు అర్చన చూపిస్తూ ఉంటుంది. అది చూసి కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.